హలో అండి, welcome back to our channel Indumathi official. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈ మధ్యకాలంలో చాలామంది మహిళలకు ఒక ప్రాణం పోతుంది. అదేంటో చెప్తాను ఇప్పుడు. hysterectomy. hysterectomy అంటే గర్భసంచి తొలగించడం. చాలామంది ఈ మధ్యకాలంలో చాలా చిన్న చిన్న సమస్యలకే గర్భసంచి తొలగించుకుంటున్నారు. అలాగే ఇక గర్భాశయం కేవలం పిల్లలు పుట్టడానికే ఉన్నట్లు, ఇక పిల్లలు పుట్టాక దాంతో అసలు పనే లేనట్టు తీయించేసుకుంటున్నారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి, చిన్న చిన్న సమస్యలకి. మనకు గర్భసంచి అనేది మహిళలకు ప్రాణమంతా అందులోనే ఉంటుంది. మన ప్రాణమంతా గర్భసంచిలోనే ఉంటుంది. కానీ చాలామంది మహిళలకు చూస్తున్నాను, నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా, ఈ విషయం తెలియక చాలామంది చిన్న చిన్న సమస్యలకే, చిన్న చిన్న కారణాల వల్ల గర్భసంచి తీయించేసుకుంటున్నారు. అలా తీయించుకోవడం వల్ల ఫ్యూచర్లో చాలా తక్కువ ఏజ్లో ఒళ్ళు నొప్పులు రావడం, ఫుడ్ సరిగా అరగకపోవడం, నిద్ర సరిగా ఉండకపోవడం, అలాగే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయ్యి ఎన్నో సమస్యలను మనకు తెలియకుండానే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ తెలియకుండానే చాలామంది మహిళలు చిన్న చిన్న కారణాల వల్ల గర్భసంచి తొలగించేసుకుంటున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, గర్భసంచి తొలగించుకోవడం అంటే అసలు మామూలు చిన్న విషయం కాదు. ఒకవేళ తొలగించాల్సిన అవసరమే వస్తే ఎంతో పెద్ద సమస్య అయి ఉండాలి. చావుకు సెంటీమీటర్ అంచుదాకా వెళ్ళి వచ్చి ఉండాలి. ఈ రెండు కారణాల వల్ల తప్ప ఇంకెవ్వరు కూడా గర్భసంచి తొలగించుకోవద్దు. ఇది నా అనుభవంతో చెప్తున్నా. చాలామంది మహిళలు ఈ మధ్యకాలంలో ముప్పై ఏళ్ళు రాగానే, కాదు కాదు నలభై ఏళ్ళు రాగానే, ఆ తర్వాత నలభై ఏళ్ళ లోపు ఎవరైనా సరే ఇక పిల్లలు పుట్టేశారు కదా, దాంతో మనకు పనేంటి, దాన్ని తొలగించుకోవడం వల్ల మనకు నెల నెల ఐదు రోజులు కూడా మనకు మిగిలిపోతాయి, ఎందుకు దాంతో ఇబ్బంది పడ్డం అని చెప్పి ప్రతి చిన్నదానికి గర్భసంచి తీయించేసుకుంటున్నారు. సో మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అలా ఎవ్వరూ చేసుకోవద్దు. మనకు ప్రాణము గర్భసంచిలోనే ఉంటుంది. నేను చెప్పింది ఇన్ఫ్యాక్ట్ త్రూ పచ్చి నిజం.
కావాలంటే మీరు డాక్టర్ని సంప్రదించి కూడా తెలుసుకోండి. సో నేను చెప్పాలనుకున్న చిన్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను, దయచేసి ఇలా ఎవ్వరూ చేయకండి. ఓకేనండి, నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్యామిలీలో మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.